సో చూస్తున్నారు కదా గాయస్, ఇక్కడ అయితే మన Balapur Ganesh దగ్గర అయితే వచ్చేసాం. సో Balapur Ganesh అయితే న్యూ డిజైన్స్ అయితే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మాత్రం ఈ డిజైన్లో కనిపించబోతుంది. సో బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న మన శివుడు బొమ్మ, అదేవిధంగా పాము పడగ ఏదైతుందో అవి చుట్టూ తిరుగుతుంది అనమాట. సో ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఇంకా రానున్న కొద్ది ఎపిసోడ్లో అయితే మనకు క్లియర్ కనిపిస్తుంది అనమాట. సో ఈ ఇవన్నీ చుట్టూ తిరుగుతూ సో దానిపై నుంచి లైట్గా వాటర్ రూపంలో అలా రావడం అనేది జరుగుతుందని చెప్తున్నారు. సో నాకైతే చాలా క్రేజీగా అనిపిస్తుంది. ఈసారి బాలాపూర్ New Look అయితే నాకు హైలైట్ అనిపించింది గాయస్. సో చూద్దాము కింది వరకు అయితే ఆ గణేష్ను చూద్దాం గాయస్. నిజంగా ఎంత క్రేజీగా ఉందో. సో చూస్తున్నారు కదా, సో ఈ రేంజ్లో అయితే గణేశుడు అయితే తయారు చేశారు. సో ఇది చిన్న Balapur Ganesh అన్నమాట. సో పెద్ద దిగిన చూపిస్తాను గాయస్. సో మనమైతే పెద్ద గణేశుని దగ్గరికి వెళ్ళే ముందు సో ఛానల్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా నాకు లైక్ చేసేయండి. డెఫినెట్లీగా జై గణేష్ అని కమెంట్ చేయండి, జై బోలో గణేష్ మహారాజ్ అని కమెంట్ చేయండి గాయస్. సో చూస్తున్నారు కదా, సో నాకైతే చాలా క్రేజీగా అనిపించింది. ఈ లుక్ మాత్రం వేరే లెవెల్ అనిపించింది భయ్య. సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇప్పుడు మనం వచ్చేసి ఇదే మాదిరిగా ఉన్న అంటే సో ఇదే టైప్లో వస్తుందన్నమాట. సో బ్యాక్గ్రౌండ్లో మాత్రము ఈ రేంజ్లో పెద్దపూర్ Balapur Ganesh అంటే యాస్టిస్ చిన్నది పెద్దది ఈక్వల్గా ఉంటుంది. కాకుంటే ఇంకొకటి వచ్చేసి మనకు బాలాపూర్ పెద్ద గణేష్ ఇదే మాదిరిగా ఉంటుంది, ఇంకా హైలైట్గా ఉండబోతుంది. సో ఇప్పుడైతే డిజైన్ చేయబోతున్నారు దాన్ని. సో చూస్తున్నారుగా ఇక్కడ నుంచి అయితే మన Balapur Ganesh పెద్ద గణేష్ అయితే మన దంతాలు అవి ఇవి కావచ్చు. సో ఇవి మొత్తం ఇవే అన్నమాట. సో తొండాలు, సో ఇవి దంతాలు అనమాట. సో ఇవి చూస్తున్నారు కదా, ఇవి తొండెము. సో మనం పెద్ద Balapur Ganesh ఇదే మాదిరిగా ఉండబోతుంది. సో ఇదే అన్నమాట, ఇదే మన Balapur Ganesh. సో చూడొచ్చు గాయస్. సో ఏరే వేరే లెవెల్ అనిపించింది. ఇంకొకటి బ్యాక్ సైడ్ నుంచి మనకు ఇంతకుముందు చూపించాము కదా బాలాపూర్ చిన్న గణేష్ని, అదే మాదిరిగా ఏం బ్యాక్ సైడ్ నుంచి రాబోతుంది అనమాట. సో హైలైట్గా ఉండబోతుంది. సో నాకైతే చాలా క్రేజీగా అనిపించింది. ఈసారి Balapur Ganesh మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు బాయ్. వావ్. సో ఇటు సైడ్ కింద చూడొచ్చు. సో Balapur Ganesh ఆల్మోస్ట్ రెడీ అయిపోతుండో, కొద్ది రోజుల్లో ఇంకా డిజైన్ అనేది పూర్తి అవుతుంది. ఇంకా మనకు కలరింగ్ కలర్ కలర్ గ్రేడింగ్ అనేది వేయబోతున్నారు. సో ఇదే మోడల్లో ఇంకొక డిజైన్ గానే ఉంది గాయస్ నిజంగా. సో ఇదైతే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. సో ఈ ముందు ఇట్లా గుర్రాలు రావడం ఇంకా హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఓకే, సో నాకైతే చాలా క్రేజీగా అనిపించింది so Balapur Ganesh. So it's the making అయితే జరుగుతుంది ఇక్కడ, మనం మేకింగ్ వర్క్ అనేది జరుగుతుంది. బుకింగ్స్ అయితే ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయినాయి. సో కింద కామెంట్ సెక్షన్లో నేను లింక్ పెడతాను, అదేవిధంగా లొకేషన్ గానే పెడతాను గైస్, చూడొచ్చు.